Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే పదమూడో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి చూసుకుంటే నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి కన్నా ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు అలాగే గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళిందనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ చాలా అంటే చాలా స్లోగా పోయింది. స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చింది. ధరలు నిన్నటికన్నా చాలా వరకు అయితే డౌన్ అయింది. మార్కెట్ అనేది ఎక్కడ ఫాస్ట్ లేదు ఫ్రెండ్స్. నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది గుర్రంకొండ మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సు. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ప ఇరవై మూడు కిలోల బాక్స్ అనమాట. గుర్రం మొలకల చెరువు మార్కెట్ కొంచెం పర్వాలేదు, ఐదు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్ కొద్దిగా ఫాస్ట్గానే పోయింది మార్కెట్ అనేది. ఈ గుర్రంకొండ మార్కెట్ చాలా అంటే చాలా వరకు అయితే స్లోగా పోయింది. ఇంకా కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక దిగుమతి గురించి నైట్ స్టాక్ దిగుమతికి ఈరోజు కొంచెం తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా పండగల సీజన్ కదా, దానివల్ల ఏమైనా తక్కువగా వస్తుందో ఏమో మరి తెలీదు. నిన్నటి మీద ఈరోజు ఇంకా కొంచెం తక్కువైతే వచ్చింది స్టాక్ అయితే కనుక. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ధరలు ఎలా ఉంటాయో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మార్కెట్ అనేది ఆరింటికంతా స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా ధరలు అయితే స్టార్ట్ కాలేదు. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.